హలో అండి, అందరికీ నమస్తే. ఓనర్ దగ్గరుండి కట్టించుకున్న నూట యాభై గజాల ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది fully furnished two B H K house అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి మన ఇన్స్టా హ్యాండిల్ని ఇప్పుడే ఫాలో చేయండి. More than eighty percent people follow అవ్వకుండానే చూస్తున్నారు. మీరు ఫాలో అవుతేనే chance properties and latest updates అనేవి మిస్ అవ్వకుండా ఉంటారండి. సో ఇప్పుడే ఫాలో చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఇక డీటెయిల్స్లోకి వచ్చేస్తే ట్వంటీ సెవెన్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. Fully Furnished house అండి. రూమ్స్ అనేవి చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయి, ఎందుకంటే నూట యాభై గజాల్లో ఉంది కాబట్టి. అండ్ మనకి ఇది ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. ఇల్లు ఓనర్ దగ్గరుండి అయితే కట్టించుకోవడం జరిగిందండి. ఇది సిక్స్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. మీకు ఇక్కడ నుండి జస్ట్ హండ్రెడ్ మీటర్స్లోనే బస్ వచ్చే రూట్ అయితే ఉంటుందండి. సో బస్ స్టాప్కి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. అండ్ జెడ్పీ రోడ్కి కూడా మనకి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. ఇక గుర్రంగూడ ఎక్స్ రోడ్కి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి గుర్రంగూడలో అయితే ఉందండి. మంచి ప్రీమియం ఏరియా అని అయితే చెప్పుకోవచ్చు గుర్రంగూడ వచ్చేసి. అండ్ ఇల్లు క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ఎందుకంటే ఓనర్ దగ్గర ఉండి కట్టించుకున్నాడు కాబట్టి. ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగిందండి. అన్ని వివరాలు మీకు డైరెక్ట్గా ఓనర్తో అయితే డిస్కస్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. మీ దగ్గర వన్ రూపీ కూడా ఎవరు కమిషన్ అయితే తీసుకోరండి. సో ఇప్పుడే ఓనర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ అవన్నీ మీకు ఫార్వర్డ్ చేయడం కూడా జరుగుతుంది. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.